సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏం చెప్పారంటే, ఏదైతే మేము వచ్చి రాగానే ఏదైతే ఈ ఫ్రీ బస్సెస్ కానీ, ఏదైతే ఉద్యోగాల గురించి చెప్పాడు, ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో సో వాళ్ళకి ప్రతి నెల 3000 రూపాయల ఎంతో కొంత ఇస్తామో, ఎస్కలేషన్ అనేది ఇస్తాము, దాంతో మీరు ఏదైనా ఉద్యోగం వచ్చినప్పుడు వచ్చేదాకా ఈ 3000 అనేది మీకు ఖర్చులన్నీ మిగిలిద్ది అని అన్నారు. సో ఇప్పుడు చాలామంది ఇప్పుడు కొంతమంది నార్మల్ పబ్లిక్ ఏమంటున్నారంటే, మీరు సూపర్ 6లో ఎంతసేపు ఆ గ్యాస్ సిలిండర్ ఏదైతే ఓ ఫ్రీ బస్సు అన్న క్యాంటీన్ దీని గురించే మాట్లాడుతున్నారే తప్ప, ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు దాని గురించే మాట్లాడుతున్నారు తప్ప ఈ 3000 గురించి మాట్లాడలేదు. గతంలో మీరు ఉన్న తర్వాత లాస్ట్ 6 మంత్స్, లాస్ట్ మీరు దిగిపోయి 6 మంత్స్ అప్పుడే ఇచ్చారు కానీ 4.5 ఇయర్స్ అనేది ఇవ్వలేదు. కానీ ఇప్పుడు కూడా ఈ 3000 గురించి అసలు మీరు మాట్లాడనే మాట్లాడట్లేదు అన్నట్టుగానే క్వశ్చన్ చేస్తున్నారు.
యాడ్ 6 మంత్స్ ఇచ్చారు సార్, 3 నెలలు ఇచ్చారు, అది
అదే
6 నెలలు కాదు. సో చదువుకున్నవాడికి చదివేస్తే ఉన్నమతి పోయిందని ఒక సామెత ఉంటుంది. చదువుకున్న వాళ్ళు కూడా గత అనుభవంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నిరుద్యోగ భృతి ఇచ్చారో తెలిసి కూడా మళ్ళీ అటుపక్క ఈల్డే ఆయనకు ఓట్లు వేశారంటే వాళ్ళకి విజ్ఞతకు వదిలేయండి. తెలిసి తెలిసే చిన్నప్పుడు నాన్న చెప్తున్నారు నిప్పులు చేపట్టక్కడ కాలుద్దని, నాన్న పక్కన కానీ చేయడితే కాలిది నీకా నాక అని చేత తెలుసుకుని ఏం జరిగిందో తెలుసుకుని చూడమన్నాడు ప్రజల్ని.
నాకే
తెలిసిన తర్వాత కూడా అదే చేస్తే ఎవడేటి చేస్తాడు?
అవును.
చిన్నప్పుడు నాన్న పులి కదే ఏమైంది, 2 సార్లు చూస్తాడు నాన్న, మూడోసారి ఎలాగే ఆడుకుంటున్నాడు, నిజంగా పులి వచ్చి ఎత్తుకెళ్ళిపోయిందండి, తినేసింది, అదే అవుతుంది.
<chuckles>
రాజకీయంగా మేకవన్న పులుల్లాగా ఏం చేయాలో అది చేస్తున్నప్పుడు ఆ స్ట్రాటజీస్ గ్రహించకపోతే వచ్చే ఉపద్రవాలు ఉంటాయంటే అంతే, చకోర పక్షులు ఎదురు చూడడమే.
అవును. సార్ ఇంకోటి ఏంటంటే
ఇప్పుడు నిరుద్యోగ భృతి మళ్ళీ రీట్రియేట్ చేస్తున్నారంటే గతంలో అనుభవం ఉన్నవాడు ఎవడైనా, కడుపుకు అన్నం తిన్నవాడు ఏం ఆలోచిస్తాడు, ఈయన కరెక్ట్గా ఎలక్షన్ 2-3 నెలల ముందే ఇచ్చారు, ఇప్పుడు ప్రాక్టికల్గా ఫీజిబిలిటీ ఉంటుందా లేదా? దీనికన్నా ముందు వాళ్ళంతటా వాళ్ళు చెప్తుంది అప్పులు ఊబులు శ్రీలంక అయిపోయింది, జింబాబ్వే అయిపోయింది అని చెప్పింది కూడా వాళ్ళే కదా. మరి వీళ్ళు చదువుకున్న వాళ్ళందరూ నిరుద్యోగ భృతి ఇస్తానంటే ఏ బుర్ర జ్ఞానం ఎక్కడుంది? బుర్ర సెలెక్ట్ పెట్టుకుని ఏమైనా వచ్చారా?
లేదు.
<laughs> Simple logic. ఇప్పుడు ప్రతి దగ్గర మన దగ్గర ప్రాబ్లమ్ సొల్యూషన్ మన దగ్గర ఉన్నప్పుడు ప్రాబ్లమ్ని పీల్చి నెత్తికెక్కించుకుంటే ఎవరు రెడీ చేస్తారండి? దానికి సొల్యూషన్ ఏమంటే ఎవడిస్తాను? నేనైతే ఉన్నాను, మీ సాగుకు మీరే సావండి అని చెప్తాను నేను, సింపుల్ చెప్తా.
You die, you die.
You have to die.
Yes sir.
ఇప్పుడు ఇన్ఎవిటబుల్ సిచ్యువేషన్ ఆపాదించుకుంది ఎవరంటే వాళ్ళ కాలే ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇప్పుడు జరుగుతుందా అన్నదానికి ఇప్పుడు నాకు మా నాన్నగారు సైకిల్ కొనిస్తాన్నారు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎప్పుడు కొనిస్తున్నారు? అరే నెక్స్ట్ ఇయర్ నువ్వు అకాడమిక్ ఇయర్కి నీకు స్టార్ట్ అయ్యే టైంకి ఇస్తాను, కానీ నువ్వు కండిషన్ ఏంటంటే నువ్వు క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకోవాలి అప్పుడు నాన్న ఏం చేస్తాడు, రెండు ఇక్కడ ప్యారల్గా ఎలా జరుగుతాయంటే నేను కష్టపడి చదువుతాను సైకిల్ కోసం, రెండోది నాన్న ఇది సైకిల్ కొంటానని చెప్పి ప్రతి నెల సమ్ అమౌంట్ ఎక్కడో ఆర్డీ వేయడం లేకపోతే ఎఫ్డి వేయడం ఏదో చేస్తారు.
అంతే.
సో ఇద్దరికి ఫీజిబిలిటీ ఉంది, ఈ ఫీజిబిలిటీతో ముందుకెళ్ళడానికి వెసులుబాటు ఉంది. కానీ ఫీజిబిలిటీ లేకుండా చేసినప్పుడు నీ బుర్రమేంది? ఫస్ట్ నువ్వు చదవట్లే, నీ మార్కులు ఏంటో నీ బతికేటో నీకు తెలుసు, నీకు మార్కులు వస్తున్నాయి కానీ సైకిల్ ఎవరని చెప్పిన నాన్న కండిషన్కి నువ్వు ఒబే అయ్యావనుకో చదవాలి, చదవకపోతే నీకు మార్కులు రావు, మార్కులు రాకపోతే నాన్న అటు నుంచి ప్యారల్గా చేస్తానన్నా మంచి ఉద్దేశంతో చేయడు.
సో ఇట్లాంటివన్నీ తెలిసి కూడా తెలిసి తెలిసి రోడ్లు బుర్ర పెట్టి నాకు గట్టి కొట్టొద్దు నేను కాబట్టి నువ్వు మెల్లిగా దంచు, నెక్స్ట్ మాత్రం ఫ్రెండ్ బుర్ర పెడతారు కాబట్టి అది గట్టి కొట్టంటే ఏమైనా అర్థం ఉందా?
<chuckles> సార్ ఇప్పుడు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు నిన్న ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. 100 గజాల లోపు స్థలం ఇల్లు కట్టుకోవాలా, ప్లాన్ అనుమతి కోసం మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరగక్కర్లేదు. 100 గజాల లోపు స్థలంలో ఇంటి నిర్మాణ ప్లాన్ అప్రూవల్ ప్రక్రియ నుంచి మినహాయింపు. పట్టణ పేద మధ్యతరగతి ప్రజలు సాంస్కృతిక కళ నేర్పించిన కూటమి ప్రభుత్వం నిర్ణయం. 300 గజాల లోపు ఇండ్ల నిర్మాణకు త్వరలో అనుమతులు సౌలభ్యకరం. సో ఏదైతే కింద కూడా ఇంకో రాశారు, ఏపీలో పట్టణాలు నగరాలు రెండు 100 గజాల లోపు స్థలాలు కట్టుకోవాలన్న ప్లాన్ మంజూరు కోసం ఇకపై మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరగక్కర్లేరు. వాళ్ళ ప్లాన్ అప్రూవల్ ప్రక్రియ మినహాయించి కూటమి ప్రభుత్వం పట్టణం పేదల మధ్య తరగతి ప్రజలకు ఇది నిజంగా శుభవార్తే. అంటే మొత్తం ఏదైతే
క్యాబినెట్ నిర్ణయం, వసంత కృష్ణప్రసాద్ నిర్ణయం, అది చెప్పానండి.
క్యాబినెట్ నిర్ణయం
మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ డప్పేసేసినంత మాత్రాన ఇది రాష్ట్రం అంతా ఇంప్లిమెంట్ చేస్తే హైడ్రా వస్తుంది మళ్ళీ.
హైడ్రా వస్తుంది.
అంచేత క్యాబినెట్ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో జీవో రూపంలో వస్తాయి, అవి ప్రజలకి వరప్రదాయం కింద అవుతాయి. 100 గజాల దానికి మాత్రం శాశ్వత పరిష్కారం ఇవ్వకపోతే, మీకు మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ లాంటి హైడ్రా లాంటి వ్యవస్థ వచ్చిందనుకోండి, కొన్ని ప్లాన్లు, కొన్ని అనుమతులు, కొన్ని డిస్క్రిప్షన్స్ దానికి తంటాలు లేకుండా సుగమం చేయడానికి రిజిస్టర్ ఆఫీస్తో అనుసంధానించి అది సక్రమమైన ల్యాండ్ కాదో లేకపోతే 22Aలో ఉందో గవర్నమెంట్ది కాదో ఇలాంటివన్నిటితోనూ ఒక సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఆ విధమైన వెసులుబాటు ఇస్తే ఒప్పుకుంటారు. కానీ గుడ్డొచ్చేలో పోయినట్టు బ్లాంకెట్ పర్మిషన్లు ఇస్తే 100 గజాల్లో ఆక్రమణలు దురాక్రమణలు మామూలుగా ఉండవు.
ఓకే.
తర్వాత వచ్చిన ప్రభుత్వాలు హైడ్రా తీసుకొస్తే ఎవరు ఏం చేయలేరు. ఇది ప్రజలు గ్రహించుకోమారండి.
సార్ ఇప్పుడు ఇళ్ల స్థలాల గురించి మాట్లాడినట్టయితే ఈ వచ్చిన 6 మంత్స్లో ఇళ్ల స్థలాల గురించి ఎక్కడ మాట్లాడని పరిస్థితి మనం చూస్తున్నాం కదా. ఇళ్ల స్థలాలు ఎప్పుడు ఇస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 33,50,000 మందికి ఇచ్చిన ల్యాండ్లు లాక్కోకుండా ఉంటే చూడమన్నాడు సార్. చాలు Chance are very bright.
లాక్కుంటారంటారా?
అటు భువనేశ్వరంలో గోలి గోలేటేసింది కదా, అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇచ్చిన ల్యాండ్లు వెనక్కి తీసేసుకుంటారు ఇలాంటివన్నీ చెప్తున్నారు కదా, అతను చెప్పారు కదా.
అవును.
సో అలాంటివన్నీ జరగకుండా చూసుకుంటే చాలు, కొత్తగా ఇవ్వకపోయినా పర్లేదు.
సార్ ఇప్పుడు అదే వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ల్యాండ్స్ ఇచ్చారు, అది ఏంటంటే వరదపూరిత ప్రాంతాల్లో అది ల్యాండ్స్ ఇవ్వడం జరిగిందని కృష్ణా జిల్లాలో చెప్పారని వీళ్ళని అంటున్నారు. దానికి మీరేమంటారు సార్?
దాని ప్రత్యామ్నాయం ఏమనండి, సరే ఆయన చేసిన తప్పు రైటు పక్క తెద్దాం. ఆ ప్రభుత్వంలో మీరు నిరసనలు లేవు, కమ్యూనిస్ట్ పార్టీలు లాంటి ఉద్యమాలు కూడా నేను ఎక్కడ చూడలేదు. ప్రజలు తీసుకున్న వాళ్ళకి కూడా తెలుసు అక్కడ
అంటే నిన్న వరద వచ్చింది కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇచ్చారు, మీకు వరద పూరిత ప్రాంతాలు ఇచ్చారని వాళ్ళు డబ్బులు కొట్టుకున్నారు.
అలా మొన్న వచ్చిన వరదకి ఎలాంటి ముగిలిపోయాయో తెలుసు కదా మనకి. సో అవన్నీ చూసిన తర్వాత ఇప్పుడైనా వాళ్ళకి రియల్ కొత్తగా పెట్టమనండి. ఇక్కడ గత ప్రభుత్వంలో అంజయ్య గారి కాలనీ, ఈ కాలనీ, ఆ కాలనీ అని ఇచ్చారు. అంబేద్కర్ గారి కాలనీలు, వాల్మీకుల కాలనీలు కూడా ఇచ్చారు అక్కడ. అన్నీ మర్చిపోయి మనకు వచ్చేసరికల్లా పద్ధతులు మారిపోతాయంటే ఎలాగా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.